హలో ఫ్రెండ్స్, నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు హాల్లో పడుకుంటుంది కదా, ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు కూడా బెడ్షీట్స్ తీసుకువచ్చేసి చారుకి అటో పక్క ఇటో పక్క చెరో పక్క పరుచుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చారు లేచి చూసి, ఏంటిది మీరు ఇక్కడ పడుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడు పద్మ అంటుంది, నువ్వు పడుకుంటున్నావు కదా, నీతో పాటే మేము పడుకుంటాం అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అలా ఎలా పడుకుంటారు, నేను కావాలని ఇక్కడ పడుకుంటున్నా, మీరు వెళ్ళిపోండి అని అంటూ చారు అంటుంది. అప్పుడు పద్మ అంటుంది, నువ్వు ఇక్కడ పడుకుంటే ఎలాగే, అన్నయ్య చూశాడు అంటే పెద్ద గందరగోళం జరిగిపోతుంది అని అనేసరికి అప్పుడు చారు అంటుంది, అలా జరగాలనే కదా నేను ఇక్కడ పడుకుంటున్నాను అని అంటే, అలా జరగకూడదు అంటే మేము కూడా ఇక్కడే పడుకోవాలి అని అంటూ చెప్తుంది పద్మ. అలా అనేసరికి చారు, లేదు లేదు మీరు వెళ్ళిపోండి, నేనే పడుకుంటాను, అలా గందరగోళం జరిగితేనే సీను బావ నేను ఒకటవుతాం అని అంటే, అప్పుడు కానీ నాకు కొరడ దెబ్బలు తప్పవే, మేము నువ్వు పడుకుంటే మేము కూడా ఇక్కడే పడుకుంటాం, లేదంటే నువ్వు లోపలికి పో అని అనేసరికి పోతా పోతా అని చారు అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్యని నిద్రలో నుంచి తీసుకొని వస్తూ ఉంటుంది. ఆద్య ఆద్య రాయిలా అని అంటూ చెయ్యి పట్టి పక్కకి లాక్కొస్తుంది. ఏంటి చారు ఇప్పుడు ఎందుకు పిలిచావు అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు పిలిచానంటే నేను హాల్లో పడుకోమని చెప్పావు కదా నన్ను, ఇప్పుడు చూడు అత్తయ్య పిన్ని ఇద్దరు కలిసి నాతో పాటు అక్కడే పడుకుంటారంట, వాళ్ళు కూడా అక్కడికే వచ్చారు, నేను ఏం చేయాలి చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆద్య అంటుంది, నేనేం చేయను దానికి అని అంటే, నువ్వే కదా చెప్పావు శ్రీను బావ నేను ఒకటే అవ్వాలంటే పెదనాన్న చూసి తిట్టాలి, నన్ను అక్కడి నుంచి పంపించాలి అని చెప్పావు చెప్పావు కదా, అందుకే నేను హాల్లో పడుకున్నా, వీళ్ళు పడుకుంటే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది కదా, వాళ్ళని ఎలాగోలాగా పంపించేసేయ్ అని అంటూ చారు అంటే ఆద్య అంటుంది, లేదు నేను పంపించను, నువ్వే ఏదో ఒకటి చెప్పి వాళ్ళని అక్కడి నుంచి పంపించేసేయ్ అని అంటే, ఏ నీకు మీ నాన్న వద్దా, నువ్వు సీనుబావని నన్ను ఒకటి చేస్తానని చెప్పావు, అలా చేస్తేనే మీ నాన్న నీకు దక్కుతాడు, లేకపోతే మీ నాన్న నీకు దక్కడు అని అంటూ చారు సీరియస్గా వార్నింగ్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటే ఆద్య బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.